జయలక్ష్మి కాలనీ ఫోర్త్ ఫేజ్ కావచ్చు, బాలాజీ నగర్ కావచ్చు, ఒక్కటంటే ఒక్క రోడ్ లేకుండా ఈ కాలనీలలో. అక్కడ జయలక్ష్మి కాలనీ ఫేజ్ టూలో ఉన్నప్పటికీ ఇబ్బందికరంగా ఉండే, అవి కూడా అంచెలంచెలుగా ఫేజ్ టూ కాడికి మొదలు పెట్టుకొని టోటల్ రోడ్లన్నీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఫేజ్ టూ కావచ్చు, జయలక్ష్మి కాలనీ ఫోర్త్ ఫేజ్ కూడా నూటికి నూరు శాతం రోడ్లన్నీ కంప్లీట్ అయినాయి. ఇక మిగిలింది ఏదైతే ఉందో బాలాజీ నగర్, దీంట్లో కూడా ఒక ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అవ్వడం జరిగింది. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. అది లాస్ట్ ఒక మూడు రోడ్లు ఉండడం జరిగింది. దాన్ని కూడా మా పాలక మండలి సమయం అయిపోక ముందే దానికి సంబంధించిన ప్రపోజల్స్ పెట్టుకొని ఒక యాభై లక్షలతోటి అది కూడా ఇనాగ్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఎలక్షన్ కోడ్ ఉండే, దానివల్ల కొద్దిగా లేట్ అవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో నేను కమిషనర్ గారితో కూడా దాని విషయం చర్చించడం జరిగింది. అక్కడ ఇనాగ్రేషన్ గతంలో ఎమ్మెల్యే గారితో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఆ రోడ్స్ అయితేమి, ఏషియన్ కాలనీలో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ అయితేమి అతి తొందరలో స్టార్ట్ చేయవలసిందిగా ఆమెతోటి మేము డిస్కషన్ చేయడం జరిగింది.
నేను మీటింగ్ మీటింగ్లో ఉన్నా, తర్వాత మాట్లాడదాం. మీటింగ్లో ఉన్న తర్వాత మాట్లాడదాం.
ఖచ్చితంగా ఆమె ఒక వారం పది రోజులు టైం అడగడం జరిగింది మమ్మల్ని.
మీటింగ్లో ఉన్నా.
ఆ టైం లోపల ఆ టెండర్స్ అన్ని ఓపెన్ చేసేసి ఖచ్చితంగా మీ పని చేసి పెడతానని కూడా సంబంధిత ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఆ కమిషనర్ గారిని కూడా ఎమ్మెల్యే గారి దగ్గర పిలిపించుకొని అక్కడనే కూర్చొని డిస్కషన్ చేయడం జరిగింది. ఎందుకంటే మా ఐదేళ్ల కాలపరిమితి అయిపోయింది, ఇంకా కూడా ఇంకా నాలుగు సంవత్సరాలు కూడా స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో అమీన్పూర్ మున్సిపల్లో ఎక్కడ ఏదున్నా ఏ కార్యక్రమం ఉన్నా ఖచ్చితంగా ఇంతకుముందు ఏ విధంగా చేసినామో అదేవిధంగా మా బాధ్యతతో అన్ని కార్యక్రమాలు కూడా చేయడానికి ముందంజలో మేము ఉంటాం. అర్ధరాత్రి అపరాత్రి ఏ టైంలోనైనా మీరు మాకు ఫోన్ చేయండి. మీ కాలనీలో కానీ మీ పర్సనల్ కానీ ఎటువంటి సమస్యలున్నా మీ ఇంట్లో ఒక వ్యక్తిగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చూస్తూ ఉంటే ఇంతకుముందు వెంకటేష్ రాగానే ఒక విషయం చెప్పిండు, ఇక్కడ రోడ్ లేకుండా ఇక్కడ మేము కొనుక్కోవడం జరిగింది కాలనీలకు అని చెప్పేసి. నాకు కూడా తెలుసు ఎవరి దగ్గర కొనుక్కున్నారు, ఎంత కొనుక్కున్నారు అనేది నేను మాట్లాడదలుచుకోలేదు. కాకపోతే ఆ రోడ్డు మీరు కొనుక్కున్నా అంటున్నారు, అప్పుడేమో మరి డొనేట్ ఇచ్చినామని కూడా విన్నది విన్నాం మేము. సరే, కాలక్రమేణా అదేం ఏదేమైనప్పటికీ అప్పుడు మీరు ఏమి ఇచ్చారు, వాళ్ళు ఏం తీసుకున్నారు పక్కకు పెడితే, మేము కూడా హైటెన్షన్ రోడ్డుకు అమీన్పూర్ మున్సిపల్లో అయితేమి, ఆర్సీపూర్ జిహెచ్ఎంసీలో అయితేమి దాదాపుగా ముప్పై గుంటల భూమి మేము వదిలిపెట్టడం జరిగింది.
రాంగ్.
ఏదైతే మీ కాలనీలో ఉన్న రోడ్ ఏదైతే ఉందో ఫిఫ్టీ ఫీట్ మాత్రమే ఉంది, మేము ఎయిటీ ఫీట్ వదిలిపెట్టినాం అక్కడ, ఎయిటీ ఫీట్. ఎందుకంటే హైటెన్షన్ రోడ్లో అక్కడ గతంలో ఒక ఇల్లు ఉండేది. ఇల్లు అంటే ఆ రోడ్డు వేయడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి మాకు. అక్కడ ఉన్న గోపాల్ రెడ్డి అనే ల్యాండ్ ఓనర్ను ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్లి పలు మార్లు పలు దఫాలుగా మేము ఆయన రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. అక్కడ వరకు ఆ ప్లేస్ వదిలిపెట్టండి అన్న, రేపు పొద్దున మీకు కూడా ఉన్న ప్లేస్ కూడా విలువలు వస్తాయి, ఆ కాలనీలన్నీ డెవలప్మెంట్ అయితే ఇది కమర్షియల్ ఏరియా అవుతుంది. ఒక మంచి ఆలోచనతో ఆ గోపాల్ రెడ్డి గారు కూడా మాకు సహకరించడం జరిగింది.
దాంతో పాటు మీ కా మీ కాలనీ బాలాజీ కాలనీలో ఉంటారు, అవతలంతా ల్యాండ్ ఓనర్స్, రాజు కావచ్చు, ఇక్కడున్న ప్రభన కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళతో అప్పుడు అక్కడ ల్యాండ్ మేము డిస్కషన్ చేసి మాట్లాడినప్పుడు కూడా ఆ రోడ్ ఆలోచన లేదు మాకు. అక్కడిదక్కడనే కట్టుకోవాలా, ఇక్కడిదక్కడనే కట్టేసేయాలన్న ఆలోచన ఉండే. ఎందుకంటే అక్కడిదక్కడనే కట్టుకొని ఇక్కడిదక్కడ కట్టుకుంటే నలభై ఫీట్లకు మాకు పర్మిషన్ వచ్చేది, ఫార్టీ ఫీట్కి. కానీ ఇది అట్లా కాదు, ఇది పెద్దది ఉండాలి, అందరికి ఉపయోగకరంగా ఉండాలి, రేపు పొద్దున ఎటువంటి ఇబ్బందులు జరగతున్న ఆలోచనతోటి ఎయిటీ ఫీట్ రోడ్డు దాన్ని వదలడం జరిగింది. ఇటు ఫార్టీ ఫీట్, అటు ఫార్టీ ఫీట్, ఎయిటీ ఫీట్ కింద కన్స్ట్రక్షన్ చేసేసి దాని రోడ్డు వదిలిపెట్టేసి ఆ రోడ్డు కూడా అక్కడ ఇల్లు ఉంటే ఆ ఇల్లు తీసేసి వాళ్ళకి ఇదే పక్కన ఉన్న సుజనలక్ష్మి కాలనీలో ఇల్లు ఇప్పించేసి వాళ్ళ ఇల్లు తీసేసి కూడా రోడ్డు వేయడం జరిగింది. దానికి పక్కకే ఉన్న కార్పొరేటర్ గారు నగేష్ అన్న గారు కూడా వాళ్ళ జిహెచ్ఎంసీ ఫండ్ నుంచి కూడా ఆ ఫండ్ పెట్టేసి ఆ పని చేసి మాకు అన్ని విధాలుగా వాళ్ళు కూడా సహకరించి మా కాలనీ మా ప్రాంతం అంతా డెవలప్మెంట్ కావాలన్నా ఈ ప్రాంతం అంతా కూడా ఇబ్బందికరంగా ఉంది. ఎట్లా ఉందంటే బాలాజీ నగర్ పోవాలంటే అబ్బా అక్కడ లాస్ట్ పోవాలనే పరిస్థితి ఉండేది కాదా?
ఇప్పుడు ఫస్ట్ అయ్యింది.
వాస్తవమైన మాట ఇది. ఈ ప్రాంతంలో లక్ష్మీసాయి మెడోస్ కావచ్చు, ఏషియన్ కాలనీ, కృష్ణదేవరాయ, బాలాజీ, జయలక్ష్మి అంతా కూడా ఈ రోడ్డు పైన వెళ్ళే స్కూల్ బస్సులో పిల్లల్ని ఎక్కించడానికి ఈ ప్రాంతంలో ఉన్న ఆడపిల్లలంతా కూడా నడుచుకుంటూ బురదలకి నడుచుకుంటూ పోయి స్కూల్ బస్సులలో ఎక్కించిన దాఖలాలు ఉన్నాయి. నేనే ప్రత్యక్షంగా చూసిన. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ కాలనీ వాళ్ళు ఏది అడిగినా ఏది ఏమైనప్పటికీ ఫస్ట్ కావాల్సింది high tension road. High tension road కావడం వల్ల అన్ని కాలనీలు బాగుపడతాయి, మీ ప్రాంతం అంతా కూడా కమర్షియల్గా అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ఇరవై ఐదు ముప్పై వేలు ఉంది, రేపు లక్ష రూపాయలు అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ రోజు దూరదృష్టితో ఆలోచన చేసి ఫస్ట్ నలభై ఫీట్ల రోడ్డు తీసుకొని జయలక్ష్మి కాలనీ ఫేజ్ టూ నుంచి వాగు వరకు నాలుగున్నర కోట్ల రూపాయలు అయింది ఖాళీ ఓన్లీ సీసీ రోడ్డుకు. దాంతో పాటు రెండు కోట్ల రూపాయలు బ్రిడ్జికి అయింది. ఖాళీ ఆ ఒక్క రోడ్డు మాత్రమే ఆరున్నర కోట్ల రూపాయలు మేము మున్సిపల్ నిధులతో ఆ రోడ్డు అంతా చేయడం జరిగింది. దాంతో పాటు మీ కాలనీలో అన్ని రోడ్లు వేయడం జరిగింది. ఇంకో విషయం, పర్సనల్గా కూడా మేము గెలవంగానే ఒక కిలోమీటర్ అంత పైపు కూడా ఇదే కాలనీకి తీసుకొచ్చేసి ఫేజ్ ఫోర్లో కావచ్చు, బాలాజీలో కావచ్చు, మేము సొంత నిధులతో పైప్ లైన్ వేసి ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో పైప్ లైన్ వేస్తే కనెక్షన్ ఇచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇమీడియట్లీగా పైపు రావడం ఇబ్బందికరంగా ఉంటే మూడున్నర లక్షల రూపాయలు పెట్టి పైపు తెచ్చి అక్కడ ఇంటనే ఏపీ చేసి అన్ని కనెక్షన్లు ఇప్పించడం జరిగింది. ఎందుకంటే వాటర్ రావాలి ముందు.
వాటర్ రావాలని ఒక ఆలోచనతోటి ఆ పైప్ లైన్ కూడా నా సొంత డబ్బులతోటి వేయడం జరిగింది. ఇంతకుముందు మిత్రులు కొంతమంది మాట్లాడేటప్పుడు మళ్ళీ తీసుకున్నారేమన్నారు. కాకపోతే నేను కూడా క్లారిఫికేషన్ చెప్పుకోవాల్సిన పరిస్థితి కొన్ని సందర్భాల్లో. నేను పర్సనల్ గా ఖర్చు పెట్టిన ఒక్క రూపాయి కూడా మున్సిపల్తో తీసుకోలేదు. లక్ష్మీ సాయి మెడోస్ లో, జయలక్ష్మి కాలనీ ఫేజ్ టూలో శిలా ఫలకాలు వేయించిన నరసింహ గారు సొంత నిధులు, మున్సిపల్ డబ్బులు కావు అని శిలాఫలకం వేయించిన దాఖలాలు మా చరిత్రలో ఉన్నాయి. ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే అందరు కూడా ఇట్లనే అనుకుంటారు, అరే ముందప్పుడు ఏమైనా చేయించిండేమో, తర్వాత మళ్ళీ మున్సిపల్ నుంచి ఏమైనా డబ్బులు తీసుకున్నాడేమో అంటే అనుకుంటారు. కాబట్టి అందరూ కూడా ఈ విషయం నివృత్తి కావాలని అందరూ తెలియాలని చెప్తా ఉన్నా. ఎక్కడైతే మేము సొంతంగా వేసిన దాఖలాలు ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా శిలాఫలకం పెట్టి ఆ శిలాఫలకం మీద ఇవి మున్సిపల్ నిధులు కావు, నరసింహ గారు సొంత నిధులని బోర్డు పెట్టి మరి ఇనాగ్రేషన్ చేసిన అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతం వాళ్ళు, ఈ వాడంతా కూడా నా మీద చూపి చూపించిన ఆదరణ అభిమానానికి నేను అందరికి రుణపడి ఉంటా. ఇక ముందు కూడా ఏ కార్యక్రమమైనా మీ ఇంట్లో ఒక బిడ్డలా మేము పనిచేసి మీ వెన్నంటే ఉండి ఖచ్చితంగా అర్ధరాత్రి అపరాత్రి అనకుండా మీకు చేదోడు వాదుగా వాదోడుగా ఉండి అన్ని కార్యక్రమాల్లో మీ వెన్నంటే ఉంటానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలనీ ప్రజలందరూ కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you.